Hello everyone, good morning. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? సో నిన్న నైట్ కర్నూలుకి వచ్చాను కదా, సత్యనారాయణ వ్రతం చేసింది అమ్మ. పూజ అయితే అయిపోయింది. నిన్న నైట్ అయిపోయేసరికి ఎనిమిది అయింది. ఇప్పుడు ఇంకా నైవేద్యం పెట్టి వ్రతం కదిలిస్తారన్నమాట. అమ్మ పూజ ప్రిపరేషన్లో ఉంది. ఇంకా నేనేమో రెడీ అయిపోయాను. ఈరోజు వచ్చేసి ఫ్యామిలీ డే ఉందన్నమాట. సో ఫ్యామిలీతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో అక్కడికి రెడీ అయిపోయాను. ఈరోజు red colour and black colour వేసుకోమన్నారు. But నాకు అక్కడ బ్లాక్ లేదు, బ్లూ ఉన్నింది. అందుకు రెడ్ శారీ అయితే కట్టుకున్నాను. సో ఈరోజు మనం ఫ్యామిలీ డే సెలబ్రేషన్స్ని ఎలా ఎంజాయ్ చేస్తామో చూద్దాం పదండి. టైం సెవెన్ అయింది. సో కాబట్టి బయలుదేరదాము తొందరగా. ఇక్కడ ఫంక్షన్ చూసేసుకొని మళ్ళీ అక్కడ ఫంక్షన్కి అటెండ్ అవుదాం, ఓకేనా? బాయ్.
సెవెన్ థర్టీకి అంతా ఇక్కడ అందరూ వచ్చేసారనమాట. So morning breakfast and tea tiffin కోసము ఫస్ట్ రాగానే ఇక్కడ అందరం కూడా వేడి వేడి అఫ్రెష్ అయితే తీసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు అఫ్రెష్ అంటే ఏంటిది అన్నది క్లారిటీ ఇవ్వబోతున్నాను. సో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే తప్ప తప్పకుండా చూడండి. సో ఇక్కడ అందరము అఫ్రెష్ గ్లాసెస్ పట్టుకొని వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి సో అందరితో కలిసి ఇలా హ్యాపీగా అఫ్రెష్ తాగడం. అదే ఇంట్లో అయితే ఒక్కదాన్నే తాగాలి. అందుకే నేను ఖచ్చితంగా ఏ ప్రోగ్రామ్ ఉన్నా అటెండ్ అవుతాను.
ఎందుకంటే అందరితో హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు కదా. ఎంతమందికి ఉంటుంది అవకాశం చెప్పండి? ఇంతమందికి ఎప్పుడు ఇంట్లో ఒక్కదాన్నే ఉండేదాన్ని. పిల్లలు హాస్టల్స్లో వెళ్ళిన తర్వాత ఇంకా ఒంటరిగా అయిపోయాను నేను. ఎందుకంటే అందరితో ఇలా టైం స్పెండ్ చేయొచ్చు కదా. సో ఇక్కడ వచ్చేసి మా మెంటర్ వాళ్ళ కూతురు అనమాట. సో వీళ్ళందరూ కూడా ఎప్పుడు స్మైలీ ఫేస్తోనే ఉంటారు, హ్యాపీగా నవ్వుతూ పలకరించుకుంటూ ఉంటారు. ఇక్కడున్న ప్రతి ఒక్కరు ఇంతమంది ఉన్నారు కదా, ఇంకా చైర్స్ ఖాళీగా ఉన్నాయి, ఇంకా రాలేదు, వస్తూ ఉన్నారనమాట. ఈ చైర్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయిపోతాయి, చూపిస్తాను నేను మీకు అన్నీ కూడా. ప్రతి ఒక్కరు కూడా షేక్ అండ్ అఫ్రెష్ తీసుకునే వాళ్ళే అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా మెంటర్. సో ఎలా ఉంది చూడండి, చిన్నపిల్లలాగా ఉంది కదా. సో వీళ్ళు వచ్చేసి ట్వంటీ ఇయర్స్ నుంచో ఫోర్టీన్ ఇయర్స్ నుంచో వాడుతున్నారు న్యూట్రిషన్. ఎంత యంగ్గా ఉన్నారు కదా. సో ఇక్కడ మేము షేక్ అండ్ అఫ్రెష్ తాగుతుంటే మా మెంటర్ వచ్చేసి నైట్ వర్క్స్ తాగుతున్నారు అనమాట.
Hi, hello everyone, welcome to family day. So ఇవాళ నేను మీకు ఫ్యామిలీ డేకి welcome చెప్తున్నాను. ఏంటి ఫ్యామిలీ డే అంటే, లైక్ ఇవాళ మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు so many number of experiences. ఏంటి ఆ ఎక్స్పీరియన్సెస్ అంటే, హెల్త్ ఎక్స్పీరియన్సెస్ కావచ్చు, వెయిట్ లాస్ ఎక్స్పీరియన్సెస్ కావచ్చు, అన్నీ everything and weight gain experiences. ఈ రోజులో మనకి చాలా హెల్త్ ఛాలెంజెస్ వస్తున్నాయి. సో ఆ ఎక్స్పీరియన్సెస్ అన్నీ మీరు ఈ ఫ్యామిలీ డేలో తెలుసుకోవచ్చు. సో మీరు నాతో ఇవాళ ఈ సెషన్లో మీరు ఉంటే మీకు ఎవ్రీథింగ్ క్లారిటీ వస్తుంది ఆన్ హెల్త్ అనమాట. ఓకేనా? So welcome. Red and black.
ఏంటి ఈ రెడ్ అండ్ బ్లాక్ అనుకుంటున్నారా? ఈ ఫిబ్రవరిలో వ్యాలంటైన్స్ డే ఉంటుంది కదా, సో అందరూ కూడా రెడ్ హార్ట్కి సంబంధించిన కలర్ అని చెప్పేసి రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో చెప్పారనమాట. మోస్ట్లీ వేసుకుని రమ్మని. సో ఉన్న వాళ్ళు వేసుకొచ్చారు, లేని వాళ్ళు లేదనమాట. ఈరోజు మీకు ఆ ఫ్రెష్ గురించి చెప్తాను అన్నాను కదా, వినండి.
ఎలా జరుగుతుంది అంటే మనం తీసుకునే ఈ ఎఫ్రెష్ లోపల మనం గాలి పీలుస్తుంటాం, బాగా సపోర్ట్ చేస్తుంది కదా, అందుకని రోజుకి ఎనిమిది సార్లు ఎఫ్రెష్ తాగొచ్చు, ఎనిమిది సార్లు తాగొచ్చు, మంచిది. మేమైతే బయటికి వెళ్ళి రాగానే తాగుతా, కొంచెం నీరసం ఉన్నా తాగుతా, వాకింగ్కి వెళ్తున్నప్పుడు తాగుతా, రాగానే తాగుతా, అట్లా ఎన్నిసార్లు అయినా తాగొచ్చు. బయటికి వెళ్ళొచ్చాం, బాగా స్ట్రెయిన్ అయిపోయాము, హెడేక్గా ఉంది, బాడీ డీహైడ్రేషన్ అయిపోయింది, వెంటనే ఎఫ్రెష్ తాగండి, ఎంత ఎనర్జీ ఉంటుంది అనుకున్నారు. దీంట్లో అంత బెనిఫిట్స్ ఉన్నాయి అన్నమాట. ఇది ఎక్కడ దొరకదు. అమెజాన్ ఫారెస్ట్ అంటే మీకు ఐడియా ఉంటుంది, అది చాలా వరల్డ్లోనే ప్రపంచంలోనే పెద్ద ఫారెస్ట్. ఆ అడవుల్లో దొరికే గరానా సీడ్ అనే విత్తనం నుండి తీస్తారు ఈ ఎఫ్రెష్ అనేది, మామూలుది కాదు. దీంట్లో గ్రీన్ టీ కూడా ఇంక్లూడ్ అయ్యింది, కలిసి ఉంది. గ్రీన్ టీ అంటుంటారు చాలా మంది, ఏది అది నార్మల్గా ఉంటుంది, దాంట్లో అంత రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండకపోవచ్చు. దీంట్లో చాలా వండర్ఫుల్గా ఎక్సలెంట్గా రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ అది కూడా ఇంక్లూడ్ అయ్యింది. దీంట్లో గ్రీన్ టీ కూడా ఇంక్లూడ్ అయ్యి మనకి డాక్టర్లు న్యూట్రిషనిస్టుల పర్యవేక్షణలో నూట ఇరవై టెస్టులు జరిపి వచ్చింది మనకి, తెలుసా? ఎక్కడ ఇంత రిమార్క్ లేదు, ఎవరు ఇంత టచ్ చేయటానికి లేదు. ఫస్ట్ మన నాలుకే సిప్ చేసినప్పుడు అంత హైజీనిక్గా తయారు చేస్తారు. మనం ఇంట్లో వంట చేస్తున్నామంటే ఇల్లంతా ఎట్లా పడితే అట్లా ఆగం చేసుకుంటామా లేదా? మరి ఇంత ఇన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి చేస్తున్నారంటే వాళ్ళు ఎంత హైజీనిక్గా చేస్తున్నారో చూడండి. డాక్టర్లు, సైంటిస్టులు, న్యూట్రిషనిస్టులు అంత వండర్ఫుల్గా మనకి రిజల్ట్స్ రావటానికి హైజీనిక్ ప్లస్ దీంట్లో మనకి బాడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉండటం వల్ల మనకు అంత రిజల్ట్స్ వస్తాయి. అందుకని ఎఫ్రెష్ తాగండి, త్వరగా వెంటనే డైజెషన్ అవుతుంది అంటారు. మీ కోచ్ చెప్తుంటారు కదా, మంచిగా అరగలేదు అంటే పొద్దున్నే వేడివేడిగా ఎఫ్రెష్ తాగండి అరిగిపోతుంది అంటారు. అంత వండర్ఫుల్ రిజల్ట్స్ ఉన్నాయి అన్నమాట. దానికి మనం యూరిన్కి వెళ్ళిపోయినా చెమట పోయినా మనం ఆ వాటర్ని కంప్లీట్ చేస్తూ ఉండాలి. నీళ్ళు అందుకని చాలా చాలా ఇంపార్టెంట్. మనం యూరిన్కి వెళ్ళొచ్చామంటే వెంటనే వాటర్ తీసుకోవాలి, ఆ ఫ్లూయిడ్స్ ఫుల్ఫిల్ చేయాలి.
లేదంటే బాడీ అంతా హై డీహైడ్రేట్ అయిపోతుంది బాగా. అంటే చర్మము డ్రై అయిపోతుంది. ఎక్కువ డ్రై అయిపోయినప్పుడు ఏమవుతుంది? బద్దలు బద్దలుగా, భూమైనా నీళ్లు లేకపోతే ఏమవుతుంది? బద్దలు బద్దలుగా వస్తుందా లేదా? అట్లా మరి స్కిన్ డ్రై అయిపోయి డ్రై అయిపోయి ఏమవుతుంది? చలికాలంలో బద్దలు బద్దలుగా వస్తుంది చూడండి, ఆ డ్రై స్కిన్కే వస్తుంది అలా. అందుకని మనం ఎప్పుడూ మన తేమగా ఉండాలి. తేమగా ఉండాలి అంటే వాటర్ సఫిషియెంట్గా ఇవ్వాలి. మన బాడీ కొన్ని కోట్ల సెల్స్తో తయారైంది కదా, తెలుసు కదా. కొన్ని కోట్ల సెల్స్, కోటాను కోట్ల సెల్స్ ఉంటాయి. మరి కోటాను కోట్ల సెల్స్లోకి మనం ఈ ఫుడ్ ఇచ్చాము, అది అన్ని సెల్స్కి సరిపోయిద్దా? ఆ గ్లాస్, ఈ గ్లాస్ ఫుడ్ అన్ని సెల్స్కి వెళ్ళిద్దా? సరిపోదు. వాటర్ ఇస్తున్నప్పుడు అన్ని సెల్స్కి ఆ ఫుడ్ వెళ్ళిద్ది. మన కోట్ల సెల్స్కి మనం ఇచ్చిన ఫుడ్ వాటర్ ద్వారానే వెళ్ళిద్ది. అందుకనే వాటర్ తీసుకోండి, వాటర్ తీసుకోండి అని చెప్తుంటాం. వాటర్ తీసుకోవటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మన కిడ్నీలో రాళ్ళు ఫామ్ కాకుండా ఉంటాయి, ప్లస్ వేస్ట్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది, ప్లస్ టీత్ స్ట్రాంగ్ అవుతాయి, మళ్ళీ బ్లడ్ పడుతుంది, బోన్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, ఆర్గాన్స్ అన్నీ మంచిగా స్ట్రెంగ్త్గా తయారవుతాయి, మజిల్ బిల్డ్ అవుతుంది. చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మనం నీళ్లు దేనికి బయట ఎన్ని ప్రయోజనాలకు వాడుతున్నాం, వాడుతున్నామా లేదా? నీళ్లు ఎన్ని నీళ్లు లేకపోతే పని జరిగిద్దా ఇంట్లో? ఒక్క పని కూడా జరగదు, అవునా కాదా? మరి మనం బయట కూడా, అదే మన బాడీలో కూడా వాటర్ ఇస్తేనే అది దానికి కావలసిన విధంగా వాడుకుంటుంది. మనం బయట అయితే ఎలా వాడుకుంటున్నాము, అలా బాడీ దానికి కావాల్సినవన్నీ ఉపయోగించుకుంటూ ఉంటుంది. సెల్స్ స్ట్రెంగ్త్ పెంచుతూ ఉంటుంది, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి, నీకు నీరసం అనేది రాదు బాడీలో వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉన్నప్పుడు. ప్లస్ వాటర్తో పాటుగా ప్రతి సెల్కి ఆక్సిజన్ కావాలి. అందుకనే మనం పీల్చే ఆక్సిజన్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీగా ఉన్నప్పుడు మాత్రమే మనకి ఆ సెల్స్ అన్నిటికీ ఆక్సిజన్ ఫ్లో అవుతుంది. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో ఇప్పుడు వెహికల్స్ పొల్యూషన్ ఉందా లేదా? బయట హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ పీలుస్తున్నామా? ఎంత పొల్యూషన్ ఉంది బయట. ఆక్సిజన్ ఒక్కటే వెళ్తుందా మన బాడీలోకి? ఆక్సిజన్ ఒక్కదాన్నే పీలుస్తున్నామా మన బాడీలోకి? లేదు కదా. కార్బన్ డైఆక్సైడ్, మోనాక్సైడ్, చాలా వాయువులు పీల్చేస్తున్నాం మనం. అవన్నీ వెళ్ళిపోతున్నాయి. అవన్నీ వెళ్ళిపోవటం వల్ల వాటి నుండి మన బాడీలో దాని మీద ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ అవుతుంది. అందుకనే లోపల కూడా క్లీన్ చేసుకోవాలి.
లోపల క్లీన్ చేసుకోవాలి అంటే వాటర్ ప్లస్ అఫ్రెష్. అఫ్రెష్ తీసుకుంటే బాడీ అంతా రీఫ్రెష్ అయిపోతుంది. ఓకేనా? అట్లా ఎక్సర్సైజ్ ఒక్క థర్టీ మినిట్స్ అన్నా ఎవరన్నా ఎక్సర్సైజ్ చేస్తున్నారా? పోనీ పదిహేను నిమిషాలన్నా చేస్తున్నారా ఎక్సర్సైజ్? చెయ్యాలి. దేవుడు మనకి అన్ని పార్ట్స్ చక్కగా ఇచ్చాడు, అన్ని అవయవాలు ఇచ్చాడు. కానీ వాడకుండా ఉంటే వాడకుండా ఉంటే ఏమవుతుంది? మనం ఒక బెంజ్ కార్ అయినా లేదా ఇంకా కాస్ట్లీ కార్ అయినా కొనకుండా అక్కడ పెట్టాము, కొని కొని అక్కడ పెట్టాము వాడకుండా, ఏమవుతుంది? ఒక ఆరు నెలల తర్వాత తీస్తే పని చేసిద్దా? పని చేయదు కదా, చేయదు. ఎందుకు? వాళ్ళ మన బాడీ కూడా అంతే, వాడకుండా ఉంటే అన్ని నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి, అవి కూడా స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. అందుకని దేవుడు మంచి బాడీ, మంచి శరీరాన్ని ఇచ్చాడు, బంగారం లాంటి శరీరాన్ని ఇచ్చాడు. దాన్ని మనం వాడుకునే విధంగా, ఉపయోగించుకునే విధంగా ఉపయోగించుకోవాలి. అందుకని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేయాలి, లేదు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వామప్ అన్నా చేయాలి. అన్ని పార్ట్స్ కదిలించాలి. కదిలించినప్పుడు నీకు రోజు అవి మాట వింటాయి. లేదు అంటే అవి కూడా పని చేయకుండా స్ట్రక్ అయిపోతాయి. ఇటు వంగిన అబ్బా అనాలి, ఇటు వంగిన అబ్బా అనాలి. అట్లా కావాలా? ఒక పదహైదు నిమిషాలు అరగంట మన బాడీకి కేటాయించుకుందామా? చెప్పండి.
కేటాయిద్దాం
సృష్టిలో విలువైంది ఏంటి?
మన బాడీ.
సృష్టిలో విలువైంది, సృష్టిలో విలువైంది మన బాడీనే, మన బాడీనే. ఇది పోతే మళ్ళీ ఇలాంటి బాడీని తేగలవా? తేలేవు. బాడీ విలువ తెలియట్లా. బంగారం పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు కష్టపడైనా, ఇల్లు పోతే సంపాదించుకోవచ్చు కష్టపడైనా, ఈ బాడీ పోతే మళ్ళీ ఈ బాడీ వచ్చిద్దా? ఇక్కడ బాడీకి ఇంపార్టెంట్ ఇస్తాం మేము. ఎందుకంటే ఈ ప్లేసే మనకి చాలా వాల్యుబుల్. నీ బాడీయే నీతో వచ్చేది ఎక్కడికైనా.
చూసారు కదా మన బాడీకి ఉండే రెస్పాన్స్ ఎలా ఇవ్వాలి, మనం వాటర్ ఎలా ఇవ్వాలి, అఫ్రెష్ ఎందుకు, ఏంటి ఉంటాయి దాంట్లో అన్నది మీకు అంతా క్లారిటీ వచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి కంటిన్యూషన్ బ్లాగ్ రేపైతే చూద్దాం. ఇది ఈరోజటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింటుంది, బాగా యూజ్ అయి ఉంటుందని అనుకుంటున్నాను. మీకు కనుక యూజ్ అయ్యింది అనుకుంటే మాత్రం తప్పకుండా మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయటం అసలు మర్చిపోకండి, లైక్ చేయటం మర్చిపోకండి. బాయ్ అండి.